సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని వికలాంగులు, వయోవృద్ధులకి ఉపకరణాలు, సహాయక పరికరాలు ఉచిత పంపిణీ ఎంపిక శిబిరం స్థానిక రైతు వేదికల్లో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి AMC chairman Talari Rani Narsimlu, MPDO Lachchalu, tahsildar, జిల్లా సీడీపీఓ ఉమారాణి హాజరయ్యారు. ముస్తాబాద్, గంభీరావుపేట్, ఎల్లారెడ్డిపేట మండలాల వికలాంగులు, వయోవృద్ధుల పత్రాలని పరిశీలించి ఆన్లైన్లో నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో AMC chairman Talari Rani, MPDO Lachchalu, tahsildar, CPDO Umarani, supervisor Aravinda, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మాకు ఇక్కడ ఒక క్యాంపు పెట్టిర్రు, ఇక్కడికి రమ్మన్నారు, ఊర్లో జాటింపు చేసిర్రు, వచ్చినాం ఇక్కడికి. కానీ ఇక్కడ సరైన అవగాహన, సరైన సౌకర్యాలు లేవు మాకు. ఒక ర్యాంప్ ఉండాలి, ప్రతి ఆఫీస్లో ర్యాంప్ ఉండాలి. ఇంత మట్టుకు మాకు ఒక ర్యాంప్ కూడా ఏ ఆఫీస్లో ర్యాంప్ లేదు పోవటానికి. ఇప్పుడు అది పైకి పోవాలంటే మాకు మెట్లు ఎక్కస్తలేదు. మమ్మల్ని ఆదుకోవాలని మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? ప్రతి ఆఫీస్లో, ముస్తాబాద్ మండలంలో ప్రతి ఆఫీస్లో ర్యాంపు పెట్టేయాలి కంపల్సరీ. తర్వాత ట్రై సైకిల్ అనేది అన్నారు. మేము ఇదివరకు అప్లై చేసినా మాకు సైకిల్ వచ్చినాయి, బ్యాటరీ సైకిల్. కానీ మేము అనివార్య కారణాల వల్ల, అప్పుడు వర్షాల వల్ల మేము పోలేదు ఆఫీస్కు. మాకు అవి ఇంత మట్టుకి ఆ బ్యాటరీ సైకిల్ లేవు.
దివ్యాంగులకు, వయోవృద్ధులకు ఉపకరణాలు మరియు సహాయ పరికరముల ఉచిత పంపిణీ కొరకు అర్హులైన వారిని ఎంపిక చేయడం కోసము ఆలింకో వారి తరపున సహాయంతో క్యాంపులు 3వ తారీఖు, ఈ నెల 3వ తారీఖు నుంచి నిర్వహించడం జరుగుతున్నది. ఈ నెల 3వ తారీఖున బోయినపల్లి మండలం రైతు వేదికలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా 4వ తారీఖున ఇల్లంతకుంట రైతు వేదికలో ఇలాంటి ఉచిత శిబిరాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నెక్స్ట్
ముస్తాబాద్ మండలంలోకి ఇక్కడ విశాలంగా ఉంటుంది కాబట్టి ఆలోచనతోని నాలుగు మండలం నుంచి వచ్చిన వికలాంగులకు ఇచ్చిన మన సిరిసిల్ల ఇన్ఛార్జి కేకే మహేందర్ అన్న గారికి ఈ ఆలోచనతోని మన ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. మన ఎలాంటి మీకు ఇబ్బందులున్నా మన చేతులని వాళ్ళకు నడిచే విధానం లేకుండా కాబట్టి.
పెద్దపల్లి.